Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో లాస్ట్ టైం ఏంటంటే నేను ఫ్రంట్ ఎలివేషన్ పెట్టానండి. ఇది చూస్తున్నారా, ఇది ఫ్రంట్ ఎలివేషన్ house పెట్టాను. సో చాలామంది కస్టమర్స్ ఏంటంటే లోన వీడియో ఏదైనా ఉంటే అప్లోడ్ చేయమని అడిగారండి. సో ఎక్కువ మంది కాల్ చేశారు, సార్ ఎక్కడ వస్తుంది ఏంటని. సో ఇలా డీటెయిల్స్కి వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, వీడియో అంత క్లారిటీ లేదు, ఏదైనా మన ఛానల్లో ఉన్న కస్టమర్కి యూజ్ఫుల్గా ఉంటుందని నేను పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏవైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి, ఒకసారి వస్తే నాకు కాల్ చేయండి, మీకు దగ్గర మీకు తీసుకెళ్ళి చూపిస్తాం. ఒకవేళ మీకు ఆ property కి సంబంధించిన ఏదైనా ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మెజర్మెంట్ అనేది 30 x 60, ఓవరాల్గా 200 గజాలు అండి. మంచి 2 BHK double bedroom house construction చేశారు. వీళ్ళ కన్స్ట్రక్షన్ ఏంటంటే లాస్ట్ టైం కూడా ఒక అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు ఈ house ని పోస్ట్ చేశానండి. వీళ్ళు ఏంటంటే స్టార్టింగ్ కానించి ఎండింగ్ వరకు అన్ని మెటీరియల్ అనేది బ్రాండెడ్ యూజ్ చేశారండి. మీరు గ్రానైట్ ఫెన్సింగ్ కానించి కిటికీ కనబడుతుంది చూడండి, గ్రానైట్ ఫెన్సింగ్ కానించి టైల్స్, పుట్టి, మార్బుల్, సిమెంట్ మొత్తం అన్నిట్లో బ్రాండెడ్ చాలా బాగా చేశారండి. అంత వర్క్ కూడా చాలా బాగుంది. అందుకే మిమ్మల్ని అంటున్నాను, ఒకసారి రండి, వచ్చి చూడండి, విజిట్ చేయండి. సో లొకేషన్ మనకి కలెక్టర్ ఆఫీస్ సరౌండింగ్ నుంచి KL పురం అండి. KL పురంలో పర్మనెంట్ ఆ ఏరియాలో వస్తుంది లొకేషన్ అనేది. నార్త్ ఫేసింగ్ అండి. ప్రైస్ అనేది 85 lakhs చెప్తున్నారు. సో సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. మెయిన్ రోడ్కి మనకి దగ్గరగా ఒక 700 మీటర్ డిస్టెన్స్ వస్తుంది, వాకబుల్ డిస్టెన్సే. మీకు ఏ బ్యాంక్ లోన్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయండి. Double bedroom 2 BHK north facing, ఇది 200 SqYards. So ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఏంటంటే మన ఛానల్లో చాలామంది మీ ఏవైనా ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకుంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి. సో మీ ప్రాపర్టీస్ వీడియో తీసి నా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించినట్టుగైతే ఆ property మేము వచ్చి విజిట్ చేస్తామండి. వ్యాంగ్ వర్క్ షోగా చేయడం కూడా జరుగుతుంది. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, మీకు కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. కామెంట్ రూపంలో అంటే నేను ఎందుకంటే కస్టమర్ డైరెక్ట్ అవుతున్నారని వేరే వాళ్ళు మీ డీటెయిల్స్, అందుకే లొకేషన్ ఎక్కువగా మెన్షన్ చేయలేదండి.